నమస్తే, welcome to the channel ManamTV. నేను మీ పవన్ బెస్వాడ. చిత్తూరులో దొంగల కాల్పుల ఘటన కలకలం రేపింది. ఈరోజు ఉదయం 6 గంటల సమయంలో ఆరుగురు దొంగలు గన్స్తో ఓ ఇంట్లోకి చొరబడ్డారు. దీంతో అలర్ట్ అయిన ఇంటి యజమాని పోలీసులకు సమాచారం అందించాడు. రంగంలోకి దిగిన పోలీసులు 3 గంటల ఉత్కంఠ తర్వాత స్థానికుల సహాయంతో నలుగురు దొంగలను అదుపులోకి తీసుకున్నారు. ఇక పుష్ప కిడ్స్ వరల్డ్ షాప్లోకి చొరబడ్డ ఆరుగురు దుండగుల్లో ఇద్దరు లోపలే ఉన్నట్లు గుర్తించిన పోలీసులు ఆక్టోపస్ బలగాల సాయంతో ఆ ఇద్దరు దొంగలను కూడా పట్టుకున్నారు. మొత్తంగా ఆరుగురు దొంగల నుంచి తుపాకులు, బుల్లెట్లను స్వాధీనం చేసుకున్నారు. ఈ ఘటనలో కిడ్స్ వరల్డ్ యజమాని చంద్రశేఖర్కు స్వల్పంగా గాయాలయ్యాయి. ఇక ఈ దొంగలు కేవలం దోపిడీకే వచ్చారా లేదా పర్సనల్ గొడవలు ఏమైనా ఉన్నాయా, అదీ కాదంటే పక్కనే బ్యాంకు రాబరీ చేసేందుకు వచ్చారా అన్న కోణంలో విచారణ చేశారు పోలీసులు. ఇక ఈ విచారణలో దోపిడీకి కారణమైన అసలు గుట్టు బయటపడింది. కిడ్స్ వరల్డ్ యజమాని చంద్రశేఖర్ ఇంట్లో దోపిడీకి చిత్తూరుకు చెందిన ఓ ఫర్నిచర్ యజమాని ఓ ముఠాతో డీల్ చేసుకున్నట్లు గుర్తించారు. దొంగలు రబ్బర్ బుల్లెట్లు వినియోగించే తుపాకులతో ఇంట్లో దోపిడీకి ప్రయత్నం చేసినట్లు తెలిపారు. పుష్ప కిడ్స్ షాప్ యజమాని చంద్రశేఖర్ను ఫర్నిచర్ షాప్ యజమాని ఎందుకు టార్గెట్ చేశారన్నదే పోలీసుల ఇంటరాగేషన్లో కీలకంగా మారనుంది. ఇక ఫర్నిచర్ షాప్ నిర్వహిస్తున్న యజమాని అప్పుల పాలయ్యారని, అందుకే చంద్రశేఖర్ ఇంట్లో దోపిడీకి ప్లాన్ చేసినట్లు అనుమానిస్తున్నారు. ఈ దోపిడీ ప్రయత్నం వెనుక ఎవరున్నారు, అసలు ప్లాన్ చేయటానికి కారణం ఏంటి అనే కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. మరోవైపు దుండగుల వద్ద తుపాకులున్నాయన్న సమాచారంతో ఏపీ ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. వెంటనే ఆక్టోపస్ బలగాలను రంగంలోకి దింపింది. మొత్తానికి పోలీసుల ఆపరేషన్ సక్సెస్ అయింది.